Hyundai i10 Magna 1.2 petrol variant, model 2009. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i10 Magna 1.2 petrol variant, single owner car. ఈ కార్ని అయితే పెట్టారన్న. 2009, 2029 వరకు RC valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. బట్ పోతే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, single owner car అన్న. 78,000 మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న 1,65,000 కానీ 1,55,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,50,000 చెప్తున్నారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందంటున్నారు. ఓకేనా, కార్ అయితే లొకేషన్ వచ్చేసి Hyderabad local, single owner car అన్న. 78,000 మాత్రమే రన్ అయింది. ఓకేనా, బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఓకేనా, సింగిల్ ఓనర్ కార్ ఇది. బట్ పోతే power steering, all power windows ఉన్నాయి. Hyundai i10 Magna petrol variant. ఓకేనా, బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే ఇంకేం సంగతి? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కారు, 1,55,000, ఫైనల్గా 1,50,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని చూసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించచ్చు అన్న. ఓకేనా, కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. ఓకేనా, కార్ అయితే ఇది Hyundai i10 Magna model 2009, 2029 వరకు RC valid ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, single owner. ఓకేనా, 78,000 మాత్రమే రన్ అయింది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice.